హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలాగున్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. చాలా రోజులైంది నా మొక్కల తాలూకా అప్డేట్స్ ఇవ్వలేదు. ఎందుకంటే నేను బయట వేరే పని మీద ఉన్నాను డ్యూటీలోని. అలాగే ఇవాళతోటి నిన్న రాత్రితోటి డ్యూటీ అంతా అయిపోయిందండి. సో హ్యాపీగా అయిపోయింది నా డ్యూటీ అంతా. సో ఈరోజు నుంచి కూడా మళ్ళీ మొక్కలు మీకు చూపిద్దామని. అస్సలు అప్డేట్స్ ఈ మధ్యని ఏమీ లేవు మేడం, ఏంటి అయ్యాయి అని నేను మొక్కలు అప్పచెప్పాను ఇంట్లో వాళ్ళకి, ఎలాగైనా జాగ్రత్త చూడమని, కనీసం బతికిస్తే చాలు అన్న లెక్కలోని. చూడండి నా బాల్కనీ గార్డెన్ ఎలా ఉందో. ఇదిగో ఇప్పుడే నేను మొక్కల దగ్గరికి వచ్చి చూస్తున్నాను. ఎందుకంటే నిన్న ఇవాళ ఉదయం ఎర్లీ ఇన్ the morning ఇంటికి రావడం అనేది జరిగిందండి, డ్యూటీ అయిపోయి. సో అందువల్ల మొక్కలు ఏవి చూసుకోలేకపోయాను. ఇంకోటి బాగానే ఉంది. కొంచెం ఇది ఇలా తిన్నగా పెడదాము. అంటే ఏదో నీళ్లు వేస్తారు కానీ అంతగా తెలీదు. కాకపోతే చూద్దాం ఉండండి, నాతో పాటు మీరు కూడా చూదురు కానీ. ఇంకోటి బాగానే ఉంది, అంత ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు. ఇక్కడ ఇవి చిన్న చిన్న మొక్కలు బాగానే పెరిగాయి. కాకపోతే ఇదిగో ఇదొకటి క్రోటన్, ఇది పువ్వులు పూస్తుందని అన్నారు, ఏమో చూడాలి మరి. కాకపోతే ఇదిగో ఇంగ్లీష్ లిల్లీ, ఇది బాగుంది, ఇదైతే పూసింది. I'm happy. నేను వేసిన మొక్కలన్నింటిలోకి ఇది ఒకటి పూసిందనమాట. ఇది ఇంకా ఏమి రాలేదు, చూడాలి ఇక్కడ ఏమైనా వస్తుందేమో అని. ఇది ఎవరో ఇచ్చారండి మీట్లోని, సిటీజీ మీట్లో, ఇంకా బతకలేదు. కాకపోతే ఇదిగో ఇదేదో ఇది ఒక మొక్క బతికింది. సిటీజీ మీట్లో నేను వెళ్ళి తెచ్చుకున్నవి చిన్న చిన్న మొక్కలు అన్నీ ఎవరెవరు ఇచ్చిన అందరినీ అడిగి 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 తెచ్చుకుంటానండి. <clears throat> మొక్కలు ని సేకరించడం విషయంలో మరి నాకేం మొహమాటం ఉండదు. ఎవరు ఏది ఇస్తే అది తెచ్చుకొని వచ్చి జాగ్రత్తగా దాన్ని వేస్తూ ఉంటాను, కొంటూ ఉంటాను, వేస్తూ ఉంటాను అన్నీ. ఇదే లేచిందండి, ఇదిగో ఈ క్రోటన్ లేచింది. ఇదిగో ఇక్కడ గులాబీలు పెట్టాను, పోయేవి పోన్లేండి, మళ్ళీ వేసుకుందాం. ఎలాగో నేను కాడలు పెట్టినప్పుడే అనుకున్నాను ఉంటాయో లేదో అని, అదేలాగ అయింది. ఇది ఇన్సులిన్ ప్లాంట్ లేచింది, చిన్న ముక్క ఉంటే వేసాను. ఇది ఇది స్నేక్ ప్లాంట్ బాగానే ఉంది. ఇదిగో ఇందులో ఏదో మొక్క చనిపోయింది, సర్లేండి మరొకటి వేసుకుందాం, ఏం చేస్తాం మరి. ఇగో ఇది బాగానే ఉంది, ఇది క్రోటనే, ఈ క్రోటన్ బాగుంది. ఇదిగో ఈ పీస్ లిల్లీ చిన్న వచ్చి ఫ్లేవర్ వచ్చినట్టుంది మధ్యలో, ఇదిగో చూసారా, పీస్ లిల్లీ చిన్నది వచ్చింది. సో పర్లేదు, హ్యాపీ. ఇగో ఇది ఇదేదో క్రోటన్ బతికే ఉంది. ప్రతి మొక్కని పలకరిస్తున్నాను ఇవాళ చాలా రోజుల తర్వాత. ఎందుకంటే మరి డ్యూటీ అయ్యేటప్పుడు తప్పదు కదా, విద్యుత్ ధర్మం నిర్వర్తించాలి. ఇదిగో ఇది కొలంచో కట్ చేశాను కదండి, చూడండి ఎంత బాగా వచ్చాయో చిగుళ్ళు. ఆ రోజు కట్ చేసి వీడియో పెట్టాను కదా, ఆ చిగుళ్ళు అనమాట. ఇదిగో ఇక్కడ ఇదేదో పోయింది, పోన్లేండి మరొకటి వేసుకుందాం. ఇది బాగానే ఉంది. ఇది మరువం, మరువం కాదు దవనం లాంటిది ఏదో. ఇది కొలంచు బాగానే ఉంది, పర్వాలేదు. సో ఇందులో ఎవరో ఇది పడేశారు, తీయాలి చైన్స్ ఏవో ఉంది. తమలపాకు చెట్టు బాగుంది. అలాగే ఇవన్నీ క్రోటన్స్ పర్వాలేదు బాగానే ఉన్నాయి. ఇదిగో ఇది ఒకటి ఎక్కువ నీరు పోసినట్టున్నారు, పోతుంది ఇది. దీనికి ఎక్కువ నీరు అవసరం లేదు, ఒక్కటే బతికింది. అన్నిట్లో వేసి వెళ్ళాను, సో వీళ్ళు నీళ్ళు ఎక్కువ పోసినట్టున్నారు, అందుకే పోయింది. ఇదిగో ఇది పర్వాలేదు బాగానే ఉన్నాయి. ఇది అదే పోయి ఎక్కువ నీరు పోయకూడదు దీనికి. ఇవి క్రోటన్స్ పర్వాలేదు బాగానే ఉన్నాయి ఇవి కూడా. కాకపోతే కలర్ ఫేడ్ అయింది, ఎక్కువ ఎండ పడుతుందో పడట్లేదో మరి. ఇటువైపు కొంచెం తక్కువలేండి ఎండ. ఇదొక తమలపాకు. ఇందులో విత్తనాలు వేసాను కదా, లేవలేదు. ఇదిగో ఇదంతా గడ్డే తీసేయాలి మొత్తం చూడండి. అలాగే ఇదిగో ఇది ఒక్కటే లేచింది, చూడాలి ఇదేం పువ్వు పూస్తుందో. వేసిన విత్తనాల్లో ఇది మొత్తం కుండికి గడ్డి నిండిపోయింది. ఇదంతా తీసేస్తే ఇది ఒకటి ఉంది చూడాలి, మీదకి పాకించేస్తే సరిపోతుంది. ఇవి విత్తనాలు లేచాయి. చిలక ముక్కు పూలు ఉంటారు కదా, అవి పుయ్యలేదు కానీ లేచాయి. ఇగో ఈ గడ్డి తీస్తే కానీ పుయ్యవు. ఇవి చిన్నవి చూడాలి, ఇవి పూలు ఫ్లవర్స్ వస్తాయన్నమాట. వీటి పించేసేద్దాం ఉండండి, పించి చేసేస్తే పక్క నుంచి బాగా వస్తాయన్నమాట. ఇలాంటివి ఇది చేసి పడేయాలి. ఇగో ఇదంతా ముందు నేను ఇంట్లో ఉంటే చేసుకుంటాను ఎప్పటికప్పుడు, నేను లేను కాబట్టి అటు దిడ్డంగా పెరిగాయి చూడండి. ఇక తోటకూర అయితే ఎక్కడ పడితే అక్కడే, ఇందులో కూడా లేచిపోయింది ఆఖరికి. చిన్న జాగా ఇది, అసలు ఏమీ లేదు ఇందులో చూసారా. అన్ని పించేస్తాను, పించేస్తే బాగా వస్తుంది చెట్టు అనమాట, గుంపుగా వస్తుంది. ఇగో ఇదో తోటకూర తీసి పడేయాలి, తర్వాత తీసి వాడేసుకుంటే. తులసి లేచింది అమ్మవారు, చూడాలి. ఇది ఇందులో ఉంచేస్తానులేండి. ఇగో ఇందులో వేసినవి ఏవి లేవలేదు. అలాగే ఇదిగో ఇందులో ఏవో వేసిన విత్తనాల్లో ఇవేవో లేచాయి, చూడాలి, పూస్తే కానీ తెలియదు మరి. అలాగే ఇందులో మళ్ళీ చిలక ముక్కు లేచాయి, ఎక్కువ అవే లేచినట్టున్నాయి, మిగతా విత్తనాలు ఏవి లేవలేదండి ఏంటో. ఇగో ఇందులో మొత్తం గడ్డి చూసారా, ఏమీ లేదు. గడ్డి కూడా అందంగానే ఉంది అనుకోండి, కానీ మరి అంత కష్టపడి గడ్డిని పెంచలేం కాబట్టి తీసేయాలి. ఇదిగో ఇదేదో అది తోటకూర, ఇది తోటకూర తీసేయాలి రేపు. మరి ఇవాళ లేదు, ఇవాళ అన్నీ కూడా చూసుకొని ఎక్కడెక్కడ ఉందో తోటకూర మొత్తం తీసేయాలి. మేడ మీద కూడా తర్వాత అప్డేట్స్ ఇస్తాను. మొత్తం మీద ఏంటంటే ఇదిగో ఇలాగుంది. కాకపోతే గ్రీనరీని వీళ్ళు కాపాడారు, ఏమి అవ్వలేదు, మొక్కలన్నీ హ్యాపీగానే ఉన్నాయి, పాడవలేదు. ఒకటి రెండు తప్పించి ఆటోమేటిక్గా ఒకటి రెండు పోతాయిలేండి, ఎందుకంటే కొంచెం మనం ఎంత ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే పోతుంటాయి. మరి మా ఇంట్లో అంతగా పెంచే ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నేనైతే జాగ్రత్తగా ప్రతిరోజు చూసుకుంటాను. మరి ఈ మధ్యన లేను కదా, పాపం వాళ్ళు చాలా కష్టపడి నా మొక్కల్ని బతికించడానికి ప్రయత్నించారు. వాళ్ళందరికీ కూడా ఎంతో కృతజ్ఞతలు తెలపాలేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏది లేకపోయినా, తిండి లేకపోయినా, ఏది లేకపోయినా ఉండగలం, కానీ మొక్కలు మాత్రం లేకపోతే నేను ఉండలేను. సో నా మొక్కలన్నీ బాగానే ఉన్నాయి, మేడ మీద చూడాలి. కాకపోతే నేను మామూలుగా అలా చూసాను, ఇప్పుడు విపరీతమైన ఎండ ఉంది, మళ్ళీ ఏ మొహాలైనా తిరుగుతాయి. ఎందుకంటే నిన్నటి వరకు హెవీ వర్క్ మాకు అయిపోయింది డ్యూటీస్లో. సో కాబట్టి అందుకని చెప్పి మరి మేడ మీదకి వెళ్ళే సాహసం చేయట్లేదు, సాయంత్రం తీస్తాను. విత్తనాలు బోల్డ్ అయిపోయాయి, అంటే వీళ్ళకి కొయ్యడం తెలియలేదుట, అన్ని చెట్టుకే వదిలేశారు. చూద్దాం తర్వాత చూసి మీకు నేను అప్డేట్స్ పెడతాను. ఇదండి మా బాల్కనీ అయితే సేఫ్గా ఉంది, కొంచెం గడ్డి తప్పించి. Thank you అండి అందరికీ కూడా. ఒకసారి చూసి ఆనందించండి నాతో పాటు. Thank you.